Hi friends, welcome back to sssindhulogs. ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదే ముందు మీరు తమ్నేల్ చూసారు కదా, ఏంటి ఈరోజు వీడియో అనేది, అదే నా ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది ఏంటని చెప్తానమాట. చూస్తూనే ఉండండి, లాస్ట్లో చెప్తాను. నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణము, నాకు ఎంతమంది సపోర్ట్ చేశారు, అవన్నీ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట ఈ వీడియోలోన. నాకైతే ముందు ఛానల్ పెట్టాలని ఉండేది, ఉన్నాక ఎలా పెట్టాలి ఎలా చేయాలనేది తెలియదు అనమాట. సో మా చెల్లికి అడిగితే ఇట్లా చేయాలని చెప్పింది, కానీ తనకు కూడా క్లారిటీగా తెలియదు. మా సిస్టర్ కూడా హెల్ప్ చేశారనమాట, తను తెలుసుకొని నాకు హెల్ప్ చేసింది అనమాట తను కూడా. నెక్స్ట్ మా అక్క ఉందనమాట, మంగవేణి అనేసి, తను కూడా YouTube ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. తనకి అడుగుదామని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమైతే తెలుసుకున్నాము ఎలా చేయాలి ఏంటి, ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ వీడియో ఎలాగ తీయాలి అన్నీ అయితే అక్కనే నేర్పించింది అనమాట. ఛానల్ కూడా క్రియేట్ చేసి తనే ఇచ్చింది. అలా అయితే మేము అంటే ఛానల్ ఎలా క్రియేట్ చేయాలని అక్క చెప్తే మేము ఇంకా క్రియేట్ చేసేసుకున్నాం అనమాట ఛానల్. అక్క చెప్పగానే ఇంకా ఛానల్ అయితే క్రియేట్ చేసాం, కానీ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, దాన్ని ఎలా ఎడిటింగ్ చేయాలి, తమ్నైల్ ఎలా చేయాలి, చాలా ప్రాసెస్ అనమాట. దీనికి మాత్రం ఎంత ఎంత కష్టపడితే కానీ ఇంతవరకు రాలేమండి. నేనైతే చాలా అయితే చాలా కష్టపడ్డాను. అందులోన మా చెల్లి ఇది కూడా ఉందన్నమాట, తను కూడా తమ్నైల్ చేయడము, వీడియో కొన్ని ఎడిటింగ్ చేసేయడము స్టార్టింగ్లోన చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది స్టార్టింగు. అండ్ మా మంగక్క ఫస్ట్ వీడియో అయితే మా మంగక్క చేసిందనమాట. తన వల్ల అప్లోడ్ చేశాను వీడియో. తనే ఎలా చేయాలని తనే కుకింగ్ వీడియో చేసేసి అప్లోడ్ చేసామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు నేను ఒక వీడియో చేసేసి ఒక five hundred, six hundred, two hundred ఇట్లా వ్యూస్ వచ్చాయి. చాలా తక్కువ వస్తున్నాయి వ్యూస్ అనేసి బాధపడ్డామన్నమాట కొద్ది రోజుల వరకు. థౌజండ్ కంటే ఎక్కువ వస్తుండే కాదు, ఒక ఎయిట్ హండ్రెడ్ ఇట్లా వస్తుండే రీచ్, అంతకంటే ఎక్కువ వస్తుండే కాదు వ్యూస్. చాలా బాధ అనిపించింది అనమాట. తర్వాత కొద్ది రోజులు పోయాక మాకు కళ్యాణి పరిచయం అయ్యిందనమాట. కళ్యాణి ద్వారా మేము కూడా కొన్ని తెలుసుకు తెలుసుకున్నాము. తను కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది అనమాట. తన వల్ల ఇంతవరకు వచ్చాము. తన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అనమాట నేను, ఎలా చేయాలి, ఎలా పెట్టాలి వీడియోస్ అన్నీ. తన వల్ల కొన్ని డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకున్నాను. తను కూడా చాలా బాగా హెల్ప్ చేసిందండి, ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పేదనమాట. Thank you so much Kalyani, నీకు కూడా. మా మంగక్కకి అండ్ మా చిన్నకి, కళ్యాణికి, వీళ్ళు ముగ్గురికి అయితే చాలా అంటే చాలా thank you so much అండి. వీళ్ళు ముగ్గురు చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. వీళ్ళ ముగ్గురికి thank you so much అండి.
వీళ్ళు ఇంత ఇంత హెల్ప్ చేయడం వల్ల నేను ఇంతవరకు అయితే రీచ్ అయ్యాను. నేను ఇప్పుడు ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అయ్యింది టూ ఇయర్స్ అయ్యింది. కానీ డబ్బులు అయితే ఒక టూ మంత్స్ అయ్యాయి వచ్చాయి, కానీ నేను వీడియో చేయలేదు. ఇప్పుడు చేస్తున్నాను అనమాట వీడియో. వీడియో చేద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, కానీ చేయడానికి అవ్వక చేయలేదు. ఇలానే ఏదో ఒకటి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉండేది, సో అందుకనే చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఇన్ని రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను నేను. నెక్స్ట్ కళ్యాణ్ కళ్యాణి కూడా చాలా సపోర్ట్ చేసింది కదా. నేను వీడియోస్ తీయకపోయినా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్క తీసుకో వీడియో ఏం స్టార్ట్ చేయండి అనేదనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అలాగే ఎంకరేజ్ చేస్తుంటే చేయాలనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమని చెప్పేసి నేను చేసేదాన్ని కాదు, తీసేదాన్ని కాదు వీడియోస్. కానీ కళ్యాణియే చెప్పేదనమాట, తీయక్క ఏం స్టార్ట్ చేయు అని చెప్పేదనమాట. సో నేను అలా అని చెప్పేసి ఇంకా చాలా వీడియోస్ తనతోనే చేశాను. కొన్ని YouTube వీడియోస్ అయితే తనవే సగం ఉంటాయి అనమాట నా దీంట్లో. అలాగా మేమంతా ఒక దగ్గర ఉంటాం కదా, అందరం కలిసి ఉంటాం కాబట్టి అలాగా చేసుకుంటుంటాం అనమాట. అందుకే అందరం కలిసే ఉంటాయి అనమాట వీడియోస్. తనైతే నాకు చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేసిందండి, నిజంగా చెప్తున్నా. నేను ఇన్స్టా రీల్ తీస్తున్నప్పుడు తను చూడట్లేదని మీరు బ్యాడ్ కామెంట్స్ అవి పెడుతున్నారు కదా, అట్లా ఏం లేదండి, చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట తను మాత్రం. అట్లా ఏం చేయదు అసలు, పొగరు కాదు ఏమి ఉండదనమాట, ఈగో కాదు ఏమి ఉండదు. తనైతే చాలా మంచిగా ఉంటుంది మాత్రం, చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. మీరు ఇన్స్టా ఇన్స్టాలో కూడా చాలామంది బ్యాడ్ కామెంట్స్ తన గురించి పెట్టారనమాట. మీరు ఎక్కడ ఫేమస్ అయిపోతారని చెప్పేసి మీకు సపోర్ట్ చేయట్లేదు, కనీసం చూడట్లేదు, తనకి ఎంత పొగరు అది ఇది అనేసి చాలామంది పెట్టారనమాట. చూశాను నేను, అలా ఎవరికి రిప్లై ఇవ్వలేదు, ఎందుకంటే తన గురించి మాకు తెలుసండి, అందుకనే మేమైతే మీకు రిప్లై ఇవ్వము ఇవ్వలేదు. తనైతే బాగా సపోర్ట్ చేసిందండి. ఇన్స్టా రీల్స్ అయినా సరే చాలా బాగా సపోర్ట్ చేసేది అనమాట ఇన్స్టా రీల్స్లో కూడా. నెక్స్ట్ మీరు నేను వీడియో తీస్తున్నాను లేదు తనకు తెలియదు కదా, తనకు తెలిస్తే కంపల్సరీ చూస్తుంది. తను చూడడం లేదు అనేసి మీరు ఎట్లా అనుకుంటారండి? ఎందుకంటే తను నేను వీడియో తీసేటప్పుడు తనకు తెలియదు నేను తీస్తున్నానని, జస్ట్ నేను నార్మల్గా తీస్తాను వీడియో. దానికి మీరేమో తనకి అంత పొగరు, వీడియోలో కూడా చూడట్లేదు, మీరు ఎక్కడ ఫేమస్ అయిపోతారని చెప్పి సపోర్ట్ చేయట్లేదని చాలామంది కామెంట్ చేశారు. దాని గురించి నేను చెప్తున్నాను అనమాట. తను అట్లాంటిది ఏం కాదు, తనైతే బాగా సపోర్ట్ చేస్తుంది మాకు, ప్రతి ఒక్క విషయానికి ప్రతి దీనికి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మీ వల్ల కూడా నేను ఇంతవరకు అయితే రీచ్ అయ్యాను అనమాట. మీరు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంకా మా చెల్లికి, మంగక్కకి, మా కళ్యాణికి thank you so much. వీళ్ళు ముగ్గురికి మాత్రం వీళ్ళంటే బాగా అంటే బాగా సపోర్ట్ చేశారండి. నెక్స్ట్ మా హస్బెండ్కి అండి మెయిన్. తన వల్ల నేను ఇంతవరకు వచ్చాను. తన తనది కూడా ఉంటుంది, ఎందుకంటే తను సపోర్ట్ చేయకుండా నేను ఇంతవరకు రాను కదా. తను కూడా నాకైతే చేసుకో అనేసి చెప్పారనమాట. సో అందుకనే నేను చేసుకుంటున్నాను. ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను, ఎందుకంటే మా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఎవరేమనుకున్నా పట్టించుకోను అనమాట. నా ఇప్పుడు కూడా ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాను. మధ్యలో కొద్ది రోజులు అయితే గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే అయ్యో ఇంత కష్టపడి మేము వ్యూ అదే ఇంత కష్టపడి వీడియో అప్లోడ్ చేస్తుంటే కనీసం వ్యూస్ కూడా రావట్లేదని చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ ఏం వీడియోస్ చేయాలనేసి అర్థమయ్యేది కాదు. ఇవన్నీ టెన్షన్స్ ఎందుకు ఊరికే అని చెప్పేసి నేను కొద్ది రోజులైతే సైలెంట్గా అయిపోయాను అనమాట. ఏం వీడియో చేయాలి అని అదే ఆలోచన ఉంటుంది అనమాట. రేపు ఏం వీడియో చేయాలి, రేపు ఏం పెట్టాలి అనేసి ఆలోచన మైండ్లో ఎప్పుడు తిరుగుతుంటుంది. సో అందుకే ఇవన్నీ ఎందుకు టెన్షన్స్ అని చెప్పేసి ఇంకొద్ది రోజులు అయితే స్టాప్ చేస్తాను. తర్వాత ఏమో అడిగారు చాలామంది, చాలామంది అడుగుతూనే ఉన్నారు ఏం వీడియోస్ చేయట్లేదు, ఏం పెట్టట్లేదు అనేసి. కళ్యాణి వాళ్ళు కూడా అడిగారు, పెడతాను, ఏం పెట్టాలో అర్థం కావట్లేదు అందుకే పెట్టడం లేదు, ఆపేసాను అని చెప్పాను అనమాట వాళ్ళకు కూడా. సో ఇక ముందు నేను కూడా అప్లోడ్ చేస్తాను, ఒకవేళ గ్యాప్ వస్తే ఏమనుకోకండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఏముండదు, ఒక రెండు రోజులకి ఒకసారి ఇట్లా వీడియోస్ పెడతాను అనమాట, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్ మీరైతే. ఇప్పుడైతే మెయిన్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాము. మీ డౌటు, నేనైతే నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్ మీరు ఎంతో నేను ఎంతో వస్తుంది వీళ్ళకి, ఎంతో సంపాదిస్తున్నారు అనుకోవచ్చు, కానీ నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్
YouTube నుండి నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అయితే నేను నేనైతే ఇప్పటి వరకు అందుకున్నానండి. స్టార్టింగ్ అయితే ఎయిట్ థౌజండ్ అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే టోటల్ నేనైతే ట్వంటీ థౌజండ్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. కళ్యాణి, మా మంగక్క అండ్ మా చిన్న వీళ్ళు ముగ్గురు బాగా సపోర్ట్ చేశారు. వీళ్ళందరికీ thank you so much అండి. మీకు కూడా thank you so much. Me support లేనిదే నేను ఇంతవరకు అయితే రాలేదు. మీకు కూడా thank you thank you thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను బ్యాక్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే మా సాత్విక్ బాగా అల్లరి చేస్తున్నాడు, టీవీ సౌండ్ పెట్టేశాడు. సో టీవీ సౌండ్ రావడం వల్ల అదే కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను అనమాట.
నేను ఎట్లాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలో మీరు కూడా కామెంట్ చేయండి, నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది కదా. మీరు నేను ఏదైతే వీడియోస్ చేయగలనో అదైతే చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Okay friends, bye bye.